హాయ్ హాయ్ అందరూ, welcome back to my channel. ఈరోజైతే మా అన్నయ్యల పిల్లల ఓని ఫంక్షన్కి అయితే వచ్చేసాం మేము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ, అంటే వీళ్ళందరూ అమ్మ తరపు వాళ్ళు చూపిస్తా. ఇందులో ఒక స్పెషల్ పర్సన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తా అని చెప్పా కదా, కనిపిస్తుంది ఎదురుగే క్రీమ్ కలర్ శారీ, మా వదిన, అంటే మా పెద్దమ్మ వాళ్ళ కోడలు, తెలుసుగా సంగీత సుధాకర్ ఛానల్ తను. నేను ఇప్పుడు ఛానల్ పెట్టడం కారణం కూడా 99% తన వల్లే. అంటే తను పెట్టి ఛానల్ సక్సెస్ అయినప్పుడు ఇట్లానే పెద్దమ్మ తల్లి గుడి దగ్గర అందరికీ మొక్కు తీర్చుకొని ట్రీట్ ఇచ్చింది తను. అప్పటి నుంచి నాకు కూడా ఛానల్ పెట్టాలని ఆశ వచ్చింది. ఛానల్ పెట్టడానికి ముందుకి ఇంట్రెస్ట్ చూపించా. తను ఈవిడ పెద్దదిన, తను పోలీసు, హైదరాబాద్లోనే జాబు. వాళ్ళిద్దరు పిల్లలదే ఇప్పుడు ఫంక్షను. చాలా బాగా సెలబ్రేషన్ చేశారు, బాగుంది, చాలా ఎంజాయ్ కూడా చేసాం మంచిగా అందరం కూడా. అంతే మ్యాక్సిమం ఇక్కడ ఇగోండి ఇప్పుడు మా వదిన వెళ్ళి నించుంది చూసారా, ఈ cream colour sari, blue colour sari, నేను ఇంకో ఇక్కడ వెనక క్రీమ్ ఇంకొక అమ్మాయి, మేమందరం కూడా అత్తలం. తను మధ్యలో ఉన్న అమ్మాయి వదిన వాళ్ళ తమ్ముడు భార్య. అందరం కూడా శారీ తీసుకొని వచ్చి అక్కడ పెట్టి ఇద్దరు పిల్లల్ని ఇన్వైట్ చేశారు కూర్చోబెట్టడానికి. అట్లనే అటు నుంచి కొంతమంది, ఇటు నుంచి కొంతమంది, అందరం కూడా పలహారాలు తీసుకొచ్చి అందరం కూడా అక్కడ పెట్టడం జరిగింది. కానీ చాలా బాగా చేశారు, అన్నీ పద్ధతిగా, సింపుల్గా, సాంప్రదాయబద్ధంగా, చాలా అంటే చాలా బాగుంది, బాగా జరిగింది ఫంక్షన్ కూడా. చాలా ఎంజాయ్ చేసాం అందరం. అందరం ఒక దగ్గరే ఉండి, వాళ్ళ మేనమామ చివరి నుంచి ఉన్న ఈ బ్రదరు, పిల్లల మేనమామ అంటే మా వదిన వాళ్ళ తమ్ముడు, ఈ ముందుకు వచ్చిన అమ్మాయి తనేమో వాళ్ళ వైఫ్. కానీ ఈ లాస్ట్ ఉన్న మా పెద్దమ్మ, మా అమ్మ కంటే పెద్ద అమ్మ. మా అమ్మ వాళ్ళు మొత్తం 6 మెంబర్సు, మా అమ్మ 4. మా వదినేమో పిల్లల్ని చూసారు ఎట్లా సరి చేసుకుంటుందో. తను కూడా గుర్తే ఉండాలా గ్రీన్ శారీ, మా వదిన వల్ల ఆడబిడ్డ, అంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళ వైఫ్, మా అన్నయ్య అయిన అయ్యప్ప వాళ్ళ ఫ్యామిలీ. కానీ చాలా ప్రశాంతంగా జరిగింది ఫంక్షను. తనేనండి మా వదిన, మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, సంగీత సుధాకర్ యూట్యూబ్ ఛానల్ బాగా ఫేమస్ అయ్యారు. మా అన్నయ్య జున్ను బన్ను అందరి వీడియోస్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్ అవన్నీ కూడా చాలా ఉన్నాయి. అన్నిటిని కూడా అప్లోడ్ చేస్తాను. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సహకరించండి.
మీ అందరి ఆదరణ ఉంటే మాత్రం చాలా బాగుంది. మా నాన్న ఈ లాస్ట్లో నించున్న అతను, నేను, మా పెద్దమ్మ, మా పెదనాన్న, మా పిల్లలు. లాస్ట్లో పిల్లలకి వడి కూడా నింపేశారు వాళ్ళ మేనమ్మ వాళ్ళు. వడి నింపిన తర్వాత ఇంకా వెళ్ళిపోతున్నాం అంటే ఫోటోలు దిగి వెళ్ళకుండా వెళ్తున్నారని చెప్పి మా వదిన ఊరుకోలే, మళ్ళీ వెనక్కి పిలిచి ఫోటోలు దిగి అప్పుడే రానిచ్చారు. ఏవైనా ఏమున్నా లేకపోయినా ఫొటోసే కదా మెమొరబిలిటీ. ఎప్పటికైనా కానీ మనం ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటామో, ఎలా ఏ టైంలో ఎప్పటిదాకా ఉంటామో కూడా మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మెమొరబిలిటీ కొన్ని కొన్ని క్షణాలే చాలా మధురంగా ఉంటాయి గుర్తుండిపోయేలాగా. Thank you so much అండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తా ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. నేను మీకు మా సోను వదిన గురించి చెప్తాను. స్పెషల్ ఒక పర్సన్ని ఇంట్రడ్యూస్ చేస్తానని, తనే మా వదిన, మా అన్నయ్య, వీళ్ళందరూ మా పిన్నులు, మా పెద్దన్నయ్య, వీళ్ళందరూ. Thank you so much ఇప్పుడు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా.